ఓం హిరణ్యకాయ నమః, ఓం లంబోదరాయ నమః, ఓం దుర్గాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః, ఓం ధూమకేతవే నమః, ఓం గణాధ్యక్షాయ నమః, ఓం పాలవిందాయ నమః, ఓం గజాననాయ నమః, ఓం వక్రతుండాయ నమః, ఓం శూర్పకర్ణాయ నమః, హేరంబాయ నమః, స్కందపూర్వజాయ నమః, మహాగణాధిపతయే నమః. నానావిధ పరిమళపత్ర పుష్పాక్షరప్రదాయ ధూపం వనస్పతి ఆగ్నేయ సర్వదేవానాం ధూపో ఇంద్రకృష్ణాం మహాగణాధిపతయే నమః. ధూపమాగ్రాపయామి, ధూపవేదాంతర దాతనేయం సమర్పయామి. నైవేద్య ఓం భర్భవ శివాః దశ విప్రవరేణ్యం భర్గో శ్రీమహేంద్రేణ ప్రచోదయాత్. అమంత్రాలతేన ప్రవించామి అమృతమస్వామి స్వాహ. మహాకాళికే నమః. సత్యస్య నారికేల ఖండే నైవేద్యామి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం ప్రాణాయ స్వాహ, ఓం జ్ఞానాయ స్వాహ, ఓం ప్రాణాయ స్వాహ, ఓం సరాణాయ స్వాహ, ఓం బ్రహ్మణాయ స్వాహ. మధ్యే మధ్యే దుర్గపానీయం సమర్పయామి. అమృతాగ్రామధ్యే హస్తం ప్రక్షాళయామి, పాదం ప్రక్షాళయామి, శుద్ధ ఆత్మనీయం సమర్పయామి. తాంబూలం పోయి పరిస్కర్పమి నాగవల్లేకలేవితో మక్కాదుమాయుక్తం తాంబూలం ప్రదేశులా తాంబూలం సమర్పయామి. ఓం హిరణ్యపాత్రం మధోపమందయామి మధుర్యాదనేతే ఏకదా బ్రహ్మ అపహరే ఏకదై విమాన విశ్వే రాజ బ్రహ్మ బ్రహ్మోతున్న స్వాధ్యమై రాజ మహాగణాధిపతి కపూర్ మహి దాదనయం సమర్పయామి. నమస్కరోమి. జై గణేష్ మహారాజ్ కి, విఘ్నేశ్వర మహారాజ్ కి, వినాయక స్వామికి. ఓం మంత్రపుష్పం ఏకందాయ విఘ్నరాజేశ్వరాయ శ్రీ వరమూర్తయే నమో నమః.
నమః.
సర్వం చంద్రసుభయోరాగ్నేయోర్జ
ఆభరస్య
ధర్మే దృష్టమస్తే బభూవతే ధనః.
యాస్తాన్ విశ్వరక్ష
ఓం నమః శివాయ. విశ్వదా వృత్వా
అందరూ కూడా నిదానంగా దీపారాధన చేసుకోండి. చిన్నగా ముందు నిదానంగా.
ఓం సత్యాయాగచ్చగోర్య
ఆనాహ సవిశ్వా భవనాని
పాదస్య అమృతం దివి.
పురుషః.
హలో మా ఆడవాళ్ళు జాగ్రత్త, మా బయట జాగ్రత్త పట్టుకుని చేతితో పట్టుకోండమ్మా. తస్మాద్యాదాయ యత్పురుషం యాతాభ్యः కపిలావి కల్పయన్ మోహంతిమస్య కౌ బాహో యా ఊరుబాల ఉచ్చేతే నందనరస్తు పారే
ప్రజాపదస్య అంతః
అజాయమానా బహుధా విజాయతే.
శరీరా పరజానం
వేదసః
ఆదేవేభ్యః
వేదానాం పురోహిత.
మాచర్లపట్నంలో ఏం చేసిన శ్రీ గంగాపార్వతి నగేశ్వర స్వామి దేవస్థానంలో గత పదకొండు సంవత్సరాల నుంచి దేవాలయంలో కోటి దీపోత్సవ కార్యక్రమం వైభవపేతంగా జరుగుతుంది. ఈ కార్యక్రమానికి భక్తుల సహాయ సహకారాలతో కార్యక్రమం జరుగుతుంది. దేవస్థాన పాలక మండలి వాళ్ళు అయిన నుండి మానవ శ్రీనివాసరావు ప్రెసిడెంట్ గారి ఆధ్వర్యంలో పాలక మండలి సభ్యులందరూ కూడా తమ వంతుగా వాళ్ళదే దేవాలయం కూడా చక్కగా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. అదేవిధంగా కార్తీక మాసంలో దీపోత్సవం చేస్తే ఏమిటి విశేషం అంటే కృత్తికా నక్షత్రం కూడినటువంటి మాసాన్ని కార్తీక మాసం అంటారు. ఈ కార్తీక మాసంలో ఎవరైతే భక్తులు దీపారాధన చేసి ప్రాతకాలం లేచి స్నానం చేసి చక్కగా ఉతికిన వస్త్రాలు కట్టుకొని ఆ స్వామివారి యొక్క దీపారాధన చేసుకుని పరమేశ్వరుని దర్శించుకుంటారో వాళ్ళకి ఆయురారోగ్య ఐశ్వర్యాలు కూడా అన్నీ కలుగుతాయి. పరమేశ్వరుడు శివుడాగలే చేయమని కూడదని ఆ పరమేశ్వరుడి యొక్క అనుగ్రహంతోనే ఈ కార్యక్రమాన్ని కూడా జరుగుతుంటాయి. ఎవరైనా ఈ కార్యక్రమం ఈరోజు దీపోత్సవంలో పాల్గొన్న భక్తులందరికీ కూడా ఆ పరమేశ్వరుని అనుగ్రహం ఉండి ఎల్లవేళ వాళ్ళందరూ కూడా సుఖశాంతులతో ఉంటారు. అదేవిధంగా దేవాలయంలో ఈ కార్యక్రమం చేపట్టి పదకొండు సంవత్సరాల నుంచి నిర్విరామంగా ఎటువంటి అపశృతి కానీ ఇబ్బంది లేకుండా కార్యక్రమం జరుగుతుంది. భక్తులందరూ కూడా ఈ కార్యక్రమం అందరూ సహకరిస్తున్నారు. ఈ రోజు దేవాలయంలో స్వామివారికి చేసిన పూల అలంకరణ ఇక్కడ ఉన్నటువంటి భక్తులందరూ కూడా మహిళా భక్తులందరూ వచ్చి చక్కగా కింద పూలన్నీ గుచ్చి స్వామివారి గర్భాలయంలో స్వామివారి దండలు కూడా ప్రత్యక్షంగా మన మహిళా భక్తులే కూర్చొని ఆ దండలన్నీ తయారు చేసి ఎక్కడ కొనుక్కొచ్చిన దండలు కానీ ఏమి పూలు తీసుకొస్తే మహిళా భక్తులందరూ కూడా కూర్చొని చక్కగా ఆ దండలన్నీ స్వామివారి అలంకారం ఉపయోగించారు. కాబట్టి ఆ మహిళా మండలి కూడా స్వామివారి అనుగ్రహం ఎల్లవేళ ఉంటుంది. ఈ కార్యక్రమం చేసిన భక్తులందరూ కూడా పరమేశ్వర అనుగ్రహంతో అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉంటారు. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ. బలో శంకర భగవానికి జై. నగరేశ్వర స్వామి వారికి జై.